Writer Vijayendra Prasad మన రాజమౌళి గారి ఫాదర్, ఎన్నో అద్భుతమైన కథలు మనకు అందించాడు. అండ్ ట్రిపుల్ ఆర్ లాంటి సినిమాలు, బాహుబలి, బజరంగి భాయిజాన్, హిందీ తెలుగు అనే తేడా లేకుండా బోల్డ్ అన్ని సినిమాలకు మంచి మంచి సినిమాలకు కథలు అందించాడు. కాకపోతే ఈ మధ్య కాలంలో ఆయనకి అంటే చదివిస్తే ఉన్నమతి పోయింది అంటారు కదా, అలా మతి చెడినట్టుంది. మొన్న కూడా జూనియర్ ఎన్టీఆర్ ట్రిపుల్ ఆర్లో క్యారెక్టర్ రోల్ మాత్రమే చరణే అద్భుతంగా చేశాడు, అసలు మొత్తం సినిమా అంతా చరణ్దే అని చెప్పుకొచ్చాడు. అప్పుడే చాలామందికి ఒళ్ళు మండింది. ఇకపోతే ఎన్టీఆర్ ఫ్యాన్స్కి కూడా చాలా కాలింది. అండ్ మనం కూడా చెప్పుకున్నాను, ఇప్పుడు ఎన్టీఆర్ నీ క్యారెక్టర్ అయితే అదేదో ముందే చెప్పొచ్చు కదా, ఆయన చేసేవాడు కాదు కదా. మొత్తం సినిమా అంతా అయిపోయాక ఇప్పుడు వచ్చి నువ్వు కళ్ళు తెరిచి అది క్యారెక్టర్ మాత్రమే, ఈ చరణే మొత్తం హీరో అని చెప్పాల్సిన అవసరం అయితే లేదు. అంటే చదివిస్తే ఉన్నమతి పోయి వాగే వాగుళ్ళు అనమాట ఇవన్నీ కూడా. నెక్స్ట్ సేమ్ రీసెంట్లీ ఒక ఇంటర్వ్యూలో మళ్ళీ ఏమి మాట్లాడాడంటే, kattappa క్యారెక్టర్కి ముందు ఈ సత్యరాజ్ని అనుకోలేదు, మేము సంజయ్ దత్ని అనుకున్నాము, సంజయ్ దత్తే దీనికి సూట్ అవుతాడు అనుకున్నాము, కాకపోతే అతను ఆ టైంలో జైల్లో ఉండడం వల్ల నా వల్ల కాలేదు, ఇక ఎవరికి ఇద్దాంలే అనుకుంటే ఆయన కనబడ్డాడు సత్యరాజు, ఆయనకు చెప్పాం, ఆయన కూడా ఓకే చెప్పాడు. ఇదా మాట్లాడే మాటలు. ఒక సినిమా హిట్ అయ్యి ఒక క్యారెక్టర్స్కి కూడా అంతంత గుర్తింపు వచ్చినప్పుడు కొన్ని కొన్ని మనం మర్చిపోవాలి. దాన్ని బేసిక్ కామన్ సెన్స్ అంటారు. అది ఒకరు నేర్పిస్తే రాదు, మనకు కూడా స్వతహాగా రావాలి. అంత పెద్ద వయసు ఉండి కూడా ఇట్ ఇట్లాంటి ఇట్లాంటి మాటలు మాట్లాడుతుంటే ఫ్యాన్స్ బాధపడరా? ఇప్పుడు kattappaకి ఆయనకు ఎంతమంది అభిమానులు ఉన్నారంటే ఆ క్యారెక్టర్ వల్లనే సత్యరాజ్ బాగా ఎలివేట్ అయ్యాడు, ఇంకా బోల్డ్ అన్ని సినిమాలు వచ్చాయి. అది వదిలేయాలి. నీ అది నీ ఇంట్లో జరిగిన విషయం. సరే సంజయ్ దత్ని అనుకున్నావు, లేడు, అయిపోయింది కదా అంతటితో. ఒక ఇంటర్వ్యూలో పర్టికులర్గా చెప్తే ఇప్పుడు ఆ క్యారెక్టర్ చేసినటువంటి ఆ హీ ఇప్పుడు జనాలు ఏమనుకుంటారు, kattappa సత్యరాజ్ని అనుకోలేదంటారా, సంజయ్ని అనుకున్నారంట, ఆయన చేస్తుంటే ఇంకా బాగుండేదేమో అనుకుంటే ఆ క్యారెక్టర్ చేసినటువంటి ఈ నటుడికి ఎంత అవమానంగా ఉంటుంది. అసలు అనుకోవాల్సిన అవసరం ఏముంది, జనాలకు చెప్పాల్సిన అవసరం ఏముంది? నీకు అనిపించింది అట్లా అనుకుంటే ఒక్కొక్క సినిమా ఎన్ని హీరోల చేతులు మారుద్దో తెలియదు, ఒక్కొక్క సినిమా ఎంతమంది హీరోయిన్ల దగ్గరికి వెళ్తుందో తెలియదు. మనం అప్పుడప్పుడు వింటూ ఉంటాం, ఆ హీరో రిజెక్ట్ చేశాడంట ఈ కథని, ఈ హీరో రిజెక్ట్ చేశాడంట అని. వాళ్ళు చేస్తుంటే పోన్లే రిజెక్ట్ చేసి మంచి పని చేశారు, సినిమా ఫ్లాప్ అయింది అనుకుంటాం. లేదు హిట్ అయితే అరే వాళ్ళు చేస్తుంటే ఇంకా బాగుండేది అనుకుంటాం, అంతే. కానీ <clears throat> characters కొన్ని కొన్ని జనాలకి హార్ట్ఫుల్. ఇంకా చెప్పాలంటే kattappa టైం బాహుబలి సీజన్లో కామిక్ ఎగ్జిబిషన్, కామికాన్ ఎగ్జిబిషన్లో kattappaకు సంబంధించిన బొమ్మలు కూడా అమ్మారు చాలామంది. అంటే ఆయనని నిజాయితీకి మారుపేరులాగా చూస్తున్నారు. ఒక మంచి క్యారెక్టర్. ఇప్పుడు అప్పుడు ఎప్పుడో మహాభారతంలో గొప్ప గొప్ప క్యారెక్టర్లు చూసాం, వీళ్ళది వీళ్ళది వీళ్ళదని. తర్వాత నిజంగా ప్రజెంట్ ప్రపంచంలో బాహుబలి అనే ఒక మంచి విజువల్ వండర్లో రాజమౌళి క్రియేట్ చేసినటువంటి క్యారెక్టర్స్లో గొప్పగా పండిందే kattappa క్యారెక్టర్. రామాయణంలో హనుమంతుడి క్యారెక్టర్ ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందో బాహుబలిలో kattappa క్యారెక్టర్కి అంత ఇంపార్టెన్స్ వచ్చింది. ఆ నటుడు కూడా దాన్ని ఎంజాయ్ చేసే టైంలో పంటి కింద రాయిలాగా ఊరికే వచ్చి ఆ నిన్ను అనుకోలేదు నేను ఫస్ట్ ఇంకెవరినో అనుకున్నాను, ఇంకా నయం ఆయన చేస్తుంటే ఇంకా బాగుండేదని చెప్పకుండా చెప్పాల్సింది. నిజంగా చాలా ఒక రకంగా అనిపిస్తుంది. అంటే వయసు అయిపోయిన కొద్దీ చదివిస్తే ఉన్న మతి పోయిందా లేకపోతే మతి చెడుతుందా అర్థం కావట్లేదు. కానీ ఈ మధ్య కాలంలో ఇంటర్వ్యూలలో మన చాలా గౌరవించే మహామహా వ్యక్తులందరూ ఇలా పిచ్చి పిచ్చిగా వాగుతుంటే చూసి ఏంటి వీళ్ళు ఇలా ఇలా మాట్లాడుతున్నారు అనిపిస్తుంది. అసహ్యం వేస్తుంది. ఇంక అంతమించి ఇంకేం చెప్తాం. Thank you so much.